ప్పుడు మీలో కూడా ఆ స్పిరిట్ రావాలి ఆ స్ఫూర్తి రావాలి దట్ ఈస్ వేర్ ది టు వర్క్ ఇట్ అవుట్ ఆల్ ఆఫ్ ఫస్ట్ టు వర్క్ యాజ్ అ టీమ్ అదే టీమ్ గా వర్క్ చేసి సాధిస్తాం ఆ ఇష్యూ వచ్చినప్పుడు దీన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వల్లే కదా ఇష్యూ నేనేమంటానంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో మేము ముగ్గురం కలిసిన తర్వాత ఇక్కడ ప్రజలు నమ్మి మాకు ఓట్లు వేసిన తర్వాత ఇచ్చిన హామీలు ఒక్కొక్కటే నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్నాం అందులో ప్రధాన హామీ ఆర్ఐఎన్ఎల్ రివైవల్ ఇది మామూలుగా అమరావతికి ఇచ్చేది డబ్బులు ఒక యాంగిల్ పోలవరానికి ఇచ్చిన యాంగిల్ ఇంకొక యాంగిల్ ఏది చట్టంలో అవన్నీ ఇది సిక్కయ్యే పరిస్థితికి వచ్చినప్పుడు దానికి రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం దానికే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను అవన్నీ అది ఈక్విటీగా అవన్నీ మీరు అక్కడే వచ్చింది గ్రాంటా లోనా ఎవరి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ అది రివైవ్ అయితేనే డబ్బులు వస్తాయి లాభాలు వస్తే వాళ్ళకు వస్తాయి నష్టాలు వస్తే మళ్ళీ డబ్బులు పోతుంది కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ కూడా గ్రాంటా లోన్ ఇవన్నీ ఎక్కడ రైజ్ అవుతాయి మీకు పబ్లిక్ సెక్టర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వెస్ట్మెంట్ అది నిధి నాది కాదు ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చినాక అవన్నీ ఏమి ఉన్నాయి మనం అన్నిటికీ ఫార్మాలిటీస్ పోయి లేనిపోయిన ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి నేర్చుకోవాలి పాజిటివ్ థింకింగ్ నేర్చుకోవాలి రేపు అందుకే స్వచ్ఛ భారత్ పెట్టా మీ అందరికీ మీ అందరికీ పెట్టిన ముందు మైండ్ మార్చుకోమన్నా మీ స్వచ్ఛత మైండ్లో నుంచి ప్రారంభం కావాలి తర్వాత మీ బాడీలో నుంచి ప్రారంభం కావాలి మీ ఇంట్లో నుంచి ప్రారంభం కావాలి మీ పరిసరాల్లో చేయాలి తర్వాత మీరు పనిచేసే ప్లేస్లో స్టార్ట్ కావాలి అప్పుడే స్వచ్ఛత వస్తుంది